रिपोर्ट और देखो ये जीवन है राजनीतिक का निर्भर को राइट मैं बोल रहा हूं इसको आमन दीनवादिया से राइट अपन शो कर हां चल खड़े इधर से ठीक है ठीक है इखड़ा लो दोदा ओके okay. सर

வெயிட் <laughs>

అంచెలంచెలుగా ఎదిగి అధిష్టానం వరకు వెళ్ళి యొక్క చేసుకోవాలని కోరుతూ ఆ యొక్క కేటీఆర్ కల్వకుంట తారక రామారావు గారికి ముఖ్యంగా ఈరోజు శుభాకాంక్షలు బర్త్డే పరంగా చెప్తా ఉన్నాం జన్మదిన శుభాకాంక్షలు ఈ యొక్క సంగారెడ్డి పట్టణంలో మా ఎమ్మెల్యే గారు గీతా ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా పన్న పర్మిటి కార్యక్రమం మరియు కేక్ కట్ చేసుకొని సంబరాలు అందరూ కూడా కార్యకర్తలు కూడా చేసుకున్నాం ఈ సందర్భంగా ఇంకా ఈరోజు యువతకు ఆదర్శంగా వారు ఉన్నారు ఖచ్చితంగా వచ్చే తరాలలో తెలంగాణను ముందుకు తీసుకెళ్లే విధంలో వారు ముందుంటారని తెలుపుకుంటూ ఈ యొక్క వారికి శుభాకాంక్షలు తెస్తా ఉంది మరి బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అయినటువంటి కేటీఆర్ గారి జన్మదినం పురస్కరించడం మరి సంగారెడ్డి మా ప్రియతమ నాయకుడు మరి ఎమ్మెల్యే అయినటువంటి ప్రభాకర్న్న గారి యొక్క ఆధ్వర్యంలో పుట్టినరోజు కేటీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు బ్రహ్మాండంగా మరి జరుపుకోవడం మరి అదేవిధంగా వారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రభాకరణ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి రోగులు కానివ్వండి మిగతా హాస్పిటల్ కానీ పంపిణీ పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టి మరి ఇప్పుడే క్యాంప్ ఆఫీసులో మరి పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు ముందుగోడి మరి యొక్క జన్మదేల సందర్భంగా మరి అన్నగారి ప్రభాకరణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా ముందు ముందు కూడా మరి కేటీఆర్ గారు మరి రాజకీయంగా మరి ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ముందు ముందు కూడా అంచెలంచెలుగా ఇంకా మరి రాష్ట్రాన్ని ఏరే దాంట్లో ముందుండాలని చెప్పేసి కోరుకుంటూ మరి అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతుల కానివ్వండి యువతి కానివ్వండి పరిపాలన విషయంలో కానివ్వండి మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కొంత మరి ప్రజలకు ఆ పోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి మేలు సదుపాయాలు లేకుండా మరి రైతుల విషయంలో కానివ్వండి మరి ఈ రోజు మరి నాట్లేసే సీజన్లో మరి యూరియా కానీ పీఏపీ కానీ మందులు కొరత ఉండి ఈరోజే ప్రత్యేకంగా జూపేటలో కూడా మా దగ్గర డ్రైవర్గా పనిచేసిన అతను కూడా పోయి ఒక మందు కోసం పోయి కూడా వాపసు మళ్ళా వచ్చేసి ఇక్కడ మందు స్టాక్ లేదు సార్ నేను వాపసు వస్తున్నాను చెప్పడం ఎంత అని అంటే పరిపాలనలో ఈ చేతగాని ప్రభుత్వం మరి ప్రజల కోసం కానీ రైతుల కోసం కానీ పరిపాలనలో మరి ముందు చూపుతో ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే తరంలో మరి పక్కాగా బీరాజ్ బీఆర్ఎస్ పార్టీ గెలుపు దొంగ గెలుచుకుంటూ మరొక్కసారి మూడోసారి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని కోరుకుంటూ మరి అదేవిధంగా మరి కేటీఆర్ గారికి మళ్ళీ మరొక్కసారి అందరి తరఫున మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం ప్రెసిడే మాజీ మంత్రివర్యులు తెలంగాణ డైనమిక్ లీడర్ కల్వకుండా తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా మరియు జిల్లా అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే అన్న చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో మరి నియోజకవర్గ స్థాయిలో ఈరోజు జన్మదిన వేడుకలు కేటీఆర్ గారి జన్మదినట్లు ఘనంగా జరుపుకోవడం జరిగింది వారి జన్మదిన శుభ సందర్భంగా మరి ఆసుపత్రిలో పేద రోగులకు కూడా మరి పండ్లు రెడ్ల పంపిణీ చేయడం జరిగింది రాబో రోజుల్లో కేటీఆర్ గారు పూర్తి ఆరోగ్యంతో మరి ఉండి మరి దేవుడు పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించి మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో మరి ప్రజలకు అండగా ఉండాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు అండగట్టి మరి ప్రభుత్వాన్ని మెడవెల్చే విధంగా వారికి పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని రాబో రోజుల్లో మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి తీసుకుని వచ్చే విధంగా మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా తన వంతు సహాయ సహకారాలు కృషి చేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి సంగారెడ్డి నియోజకవర్గ తరఫున కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను మన ప్రియతమ నాయకుడు కేటీఆర్ గారు కల్వకుంట తారక రామారావు గారు జన్మదినం పురస్కరించుకొని మన ఎమ్మెల్యే చింతాప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా క్యాంప్ ఆఫీస్లో కేక్ కట్ కార్యక్రమం గణనీయంగా జరుపుకోవడం జరిగింది దీనికి చాలామంది కార్యకర్తలు వచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక కార్యకర్తకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు అదేవిధంగా కేటీఆర్ గారు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యలపై పోరాడి కానివ్వండి మహిళలు కానివ్వండి యువత కానివ్వండి ఎంప్లాయీస్ కానీ అందరి పక్షాన్ని రోజు ప్రభుత్వం చేసినటువంటి ప్ర ఏమన్నా వ్యతిరేక ప్రజా వ్యతిరేక కార్యక్రమంలో పూర్తిగా పాలు పార్టిసిపేట్ చేస్తూ ప్రజలకు అన్నదాండగా ఉంటూ రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీని ప్రభుత్వం తీసుకునే విధంగా ఉండాలని ఇంతర కోరుకుంటూ వారికి భగవంతుడు ఆయుర ఇవ్వాలని నిండుగా నూరేళ్ళు ఇవ్వాలని కోరుకుంటూ నాకు అవకాశం అవకాశాన్ని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు నేడు జూలై ఇరవై నాలుగు మన ప్రియతమ నాయకులు భావి తరాల ఆశాజ్యోతి అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గంలో సంగారెడ్డి శాసనసభ్యులు అయినటువంటి చింత ప్రభాకరన్న గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పళ్ళ పంపిణీ కార్యక్రమం కావచ్చు మరియు ఇక్కడ క్యాంప్ ఆఫీసులో కేక్ కటింగ్ లాంటి సెలబ్రేషన్ జరగడం నిర్వహించడం జరిగింది మేము మా కేటీఆర్ గారికి మా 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 సంగారెడ్డి తరఫున మా సంగారెడ్డి ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సంగ రానున్న భావి తరాల కోసం కేటీఆర్ గారు ముందుండి నడిపేయాలని చెప్పి ఆశిస్తూ వారికి ప్రత్యేకించి సంగారెడ్డి నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం శ్రీ మాజీ మంత్రి కేటీఆర్ గారు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో మన పనులు పంపిణీ కార్యక్రమం జరిగింది అలాగే మన ఎమ్మెల్యే చింత ప్రభుకర్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ సెలబ్రేషన్ అంగ వైభవంగా జరిగింది ముఖ్యంగా మన కేటీఆర్ గారు యువతకు చాలా అదర్శం రాను రానున్న తరంలో యువతకు చాలా మంచి మెసేజ్ ఇస్తారు అన్న అన్న కేటీఆర్ ఆధ్వర్యంలో మెసేజ్ ఇస్తారు కాబట్టి ఆయు ఆరోగ్యతో ఉండాలని కోరుకుంటున్నారు